Sardaar Gabbar Singh వంటి భారీ డిజాస్టర్ నుంచి తేరుకున్న పవర్ స్టార్ pawan kalyan వెంటనే తన నెక్స్ట్ మూవీని లాంచ్ చేసిన విషయం తెలిసిందే. ఖుషీ లాంటి బ్లాక్ బస్టర్ హిట్ అందించిన ఎస్జే సూర్యతో మరోసారి హిట్ కొట్టాలనే ఆలోచనతో తన తర్వాత సినిమాకు డైరెక్టర్గా పెట్టుకున్నాడు పవన్. అయితే స్క్రిప్ట్ పనులు పూర్తి చేసుకున్న ఈ ప్రాజెక్టు పట్టాలెక్కేస్తుందిలే అనే సమయంలోనే pawan kalyan ఫ్యాన్స్కు గట్టి షాక్ తగిలింది. pawan kalyan తన తాజా ప్రాజెక్ట్ డైరెక్టర్ ఎస్జే సూర్యను మార్చేశాడు. అతని స్థానంలో డాలీని దర్శకుడిగా సెలెక్ట్ చేసుకుని అందరినీ దిగ్భ్రాంతికి గురిచేశాడు. నటుడిగా sj surya బిజీగా ఉండడంతో అతని స్థానే డాలీని పవన్ తీసుకున్నారు. తమిళ మూవీ ఇరైవిలో sj surya నటనకు మంచి రెస్పాన్స్ రావడంతో మరిన్ని అవకాశాలు వస్తున్న దృష్ట్యా ఎక్కువ సమయం పవన్ మూవీకి పనిచేయలేకపోతున్నానన్నాడు. గోపాల గోపాల వంటి మంచి సినిమాను తెరకెక్కించిన దర్శకుడు డాలీకి మరో అవకాశం ఇచ్చాడు pawan kalyan. ఏది ఏమైనా ఎన్ని అడ్డంకులు వచ్చినా ఈసారి ఎట్టి పరిస్థితుల్లో హిట్ కొట్టాలనే ఆలోచనలో పవన్ ఉన్నాడని మనకు అర్థమవుతోంది. ఇక నార్త్ స్టార్ ఎంటర్టైన్మెంట్స్ రూపొందిస్తున్న ఈ సినిమా జూలై నెలలో సెట్స్ పైకి వెళ్లనుంది.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.